దయ్యాల భయం లేదు కానీ కుక్కల భయం అంతకంటే ఎక్కువైంది. అయితే కుక్కలు రాకుండా ఉండేటందుకు ఒక ఉపాయం కనిపెట్టిరట గా వికారాబాద్ పట్నంలో ఒక బస్తీ వాళ్ళు. ఇంతకు ఏందో ఆ ఉపాయం?
ఇక చూసిర్రా ఈ ఇండ్ల ముంగట సీసాలను తాళతోటి ఎట్లా కట్టిరో. ఆయనతో ఇవి పెట్రోల్ సీసాలా లేకుంటే నూనె సీసాలా అనుకునేరు. కాదు కాదు, వంటలల్లో వాడే ఫుడ్ కలర్ కలిపి తయారు చేసిన నీళ్ళట ఇవి. వాడి పడేసిన నీళ్ల సీసాలు కూల్ డ్రింక్ సీసాలల్లో ఈ కలర్ నీళ్లు కలిపి నింపి పెడితే వీటిని చూసి గల్లీలో ఉండే కుక్కలు కుయ్యమనకుండా మూసుకొని పోతున్నాయట. గల్లీలకు వచ్చుడే తక్కువైందట. ఇక వచ్చినా అంతకుముందు లెక్క వాకిట్లా కక్క పోయి ఖరాబ్ చేసినట్టు చెత్తలేవట. వికారాబాద్ పట్టణంలో ఉన్న కన్యాలాల్ బాగ్ బస్తీ వాళ్ళు కుక్కల బాధను తప్పించుకుంటందుకు ఫాలో అవుతున్న ఐడియా ఇది. అవురా మమత, అంతే కదా?
ప్లెయిన్ వాటర్లో ఫుడ్ కలర్ కలిపినాం. కలిపి నుంచి అట్లా గేటుకు దగ్గర పెడితే కుక్కలు గిట్ట ఏం వస్తలేవు. వచ్చినా కానీ వన్ వన్ టూ గిట్ట పోతలేవన్న, నీట్గా ఉంటుంది.